తెలంగాణ రాష్ట్ర కొత్త గవర్నర్గా jishnu dev varma నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాజ్భవన్లో high court chief justice Alok Aradhe jishnu dev varmaతో ప్రమాణం చేయించనున్నారు. ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్ర గవర్నర్గా నియమితులయ్యారు. రాధాకృష్ణన్ సహా మొత్తం తొమ్మిది రాష్ట్రాలకు రాష్ట్రపతి గవర్నర్లను నియమించారు. ఆరు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించగా మరో ముగ్గురిని బదిలీ చేశారు. ఇక రాధాకృష్ణ స్థానంలో jishnu dev varma Telangana గవర్నర్గా సాయంత్రం ఐదు గంటలకు బాధ్యతలు చేపట్టనున్నారు. jishnu dev varma పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనున జన్మించారు. త్రిపుర రాష్ట్ర పూర్వపు రాజవంశానికి చెందిన jishnu dev varma రామజన్మభూమి ఉద్యమ సమయంలో పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీలో చేరారు. ఆయన గతంలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు త్రిపురలో బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో jishnu dev varma సెపాహిజాలా జిల్లాలోని చరిలం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. jishnu dev varma రచయిత కూడా కావడం విశేషం. ఆయన ఇటీవల తన జ్ఞాపకాల views, reviews and my poems పేరుతో పుస్తకాన్ని విడుదల చేశారు. అంతేకాకుండా jishnu dev varma badminton association of India అధ్యక్షుడిగా కూడా పనిచేశారు.